Hi friends, welcome to our channel అండి. మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అనమాట. మిడ్ నైట్ అంటే ట్వెల్వ్ దాకా, ట్వెల్వ్ దాకా తర్వాత ఆగిపోయింది మనకి లైవ్ అన్నది. తర్వాత లైవ్ ఉండదు, ఎందుకంటే రేపు సాటర్డే కాబట్టి. అలాగే ఒక లైక్ చేయండి, మొత్తం వీడియో చూడటానికి ప్రయత్నించండి, ఆ హైప్ ఏదో అది కూడా ఇచ్చేసేయండి.
వాళ్ళు వాళ్ళు అనుకుంటారు వీళ్ళకి పని పాట లేదా, నైట్ పూట కూర్చొని దెయ్యాల్లాగా రివ్యూలు చెప్తున్నారు అని.
నిజమే అనుకుంటాను, నేను కాదనట్లేదు. మరి మిమ్మల్ని ఇప్పుడు అనుకోరు, కానీ నేను నిన్న చేశాను, ఒకసారి మొన్న చేశాను చూసారా, అప్పుడు మాత్రం అనుకుంటారు ఏంది అమ్మకి ఏం పర్లేదు అనుకుంటాను.
సరే.
ఇప్పుడు అనిపించేది రేపు పొద్దున్నే పిల్లలు క్యారేజ్ కట్టాలి లేకుండా అనుకుంటే చూసారా, ఆ టైంలో అనిపిస్తుంది చుక్కలు కనపడతా ఉంటాయి అనమాట. సో సరే, యాక్చువల్లీ అందరు కూడా ఏడుపులు అనమాట. ఇది అయిపోయింది టాస్క్, టాస్క్ తర్వాత ఏం మాట్లాడుకున్నారు ఏం లేదు, అందరూ కూడా ప్యాచప్ చేయడానికి మొట్టమొదటిసారిగా డెమాన్, మొట్టమొదటిసారిగా కాదు, ఫస్ట్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే డెమాన్ అందరి దగ్గరికి వెళ్ళి రీతు అలా కాదు, రీతు ఇలా కాదు, రీతు అలా అలా అనుకోలా, మీరు అలా అనుకోమాకండి, నిజంగా అలా చేసిందా, నిజంగా అలా కాదు, ఇలా కాదు అని అందరి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయికి సపోర్ట్ గా మాట్లాడటము, ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో వాళ్ళందరికీ చెప్పటము, ఇలా ట్రై చేశాడు డిమాన్ పవన్.
అవును. రీతు ఎమోషన్ అయ్యింది. రీతు ఆ టాస్క్ ఆడేటప్పుడు ఎస్పెషల్లీ SumanShetty గారికి రిక్వెస్ట్ చేసిన తర్వాత SumanShetty గారి గురించి లాగేటప్పుడు అన్నా వద్దన్నా, అన్నా వద్దన్నా, అన్నా వద్దన్నా అనే మాట ఎమోషన్. అందులో మరి పవన్ డెమాన్కి ఆ ఎమోషన్ ఆ టచ్ అవ్వడం తప్పేం లేదు. అది కొద్దిగా బాగా ఫీల్ అయ్యాడు, సపోర్ట్ చేస్తున్నాడు, తప్పే ఉంది దానిలో.
అబ్బాయి సపోర్ట్ చేయడం తప్పులేదండి, అదే అదే మాట. ఎందుకంటే అమ్మాయి అయినా సపోర్ట్ చేయాలి అబ్బాయికి, ఈ రోజు అబ్బాయి కూడా సపోర్ట్ చేస్తాడు. ఇదే ఇలాగ ఇలా సపోర్టింగ్ స్టార్ట్ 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 అయింది అనుకోండి, ఇంటికి దారి కూడా బాగా తెలుస్తూ ఉంటది మన బయటికి. సో ఇలా వీళ్ళు
అంటే మేబీ ఇది ఎలా అయిపోద్ది అంటే చివరికి అంటే ఇప్పుడు మనం ఈ కన్సర్న్ లో చూస్తాం. ఇప్పుడు మనకి ఇలాంటి ఆలోచనలు చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది, ఆ డెమన్ పవన్ ఏం చేసినా కూడా ఆ వాళ్ళకి ఫేవరబుల్ గా చేస్తున్నాడు ఒక థాట్ వస్తుంది. ఇక్కడే చాలా ఇండివిజువల్ గేమ్ ఆడాలన్నమాట. ఆట ఆటే అంతే తప్ప ఎంత ఫ్రెండ్షిప్ ఉన్నా ఎంత ఇది ఉన్నా కెప్టెన్ గా ఉన్నప్పుడు ఏం చేయాలి, కొంత బ్యాలెన్స్ చేయాలి.
కానీ అబ్బాయి బ్యాలెన్స్ చేస్తున్నాడు ఏ మాట కాబట్టి. ఇవాళ పొద్దు నుంచి కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, వాళ్ళకి అందరికి సమానంగానే చూస్తాను, అందరికి సమానంగానే పనిష్మెంట్స్ ఇస్తాను, అందరికి సమానంగానే చూస్తాను అన్న ఆలోచనతో ఉన్నాడు. అందరి దగ్గరికి అదే విధంగా అడుగుతాను, దాన్ని తప్పనట్లేదు. కానీ ఎక్కడో ఏదో రూమర్ వస్తుంది క్యాప్టెన్సీ క్యాన్సిల్ అయిపోయింది అని. అది ఎంతవరకు కరెక్టా ఎంతవరకు రాంగ్ మనకు తెలియదు, కానీ రేపు నాకు సార్ వస్తే కానీ ఆ విషయం తెలుసు.
అంటే బిగ్ బాస్ హౌస్ లో ఈసారి ఏదన్నా జరగచ్చు, కొద్దిగా అన్ఎక్స్పెక్టెడ్ గా, ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్ లాగా ఓ షాక్ ఇద్దామని చెప్పేసి అసలు ఈ సంచాలకులు చేసిందే మొత్తం ఇది, ఈ మొత్తం దీన్ని ఇది చేస్తున్నాము అని చెప్పేసి ఆ హౌస్ కెప్టెన్ డిమానిటైజ్ చేసే విధంగా ఏదైనా ప్లాన్ చేశారని ఒక వార్త సర్క్యులేట్ అవుతుంది.
అమ్మో సంచాలక మాట ఎదుగుతేనే నాకు భయం వేస్తుందని మీరు ఎత్తమాకండి, మీరు సంచాలక అనంగానే గుర్తొస్తున్నారు.
సరే, ఇంతకీ నైట్ పూట మొత్తం ఏడుస్తున్నారు, వరుస పెట్టి ఏడుస్తున్నారు. ఎవరెవరు ఏడుస్తున్నారు? ఫస్ట్ రీతు ఏడ్చింది.
ఎవరు ఆ! తర్వాత
తర్వాత Tanuja ఏడ్చిందా? ఎవరు ఎవరి విషయంలో? రామ్ విషయంలో.
అది మనకి ఎపిసోడ్ లో చూపించిందే కంటిన్యూగా అదే చూపించారనమాట. దాంట్లో Tanuja, అలాగే ఇంకెవరు ఏడ్చారు, immanuel ఏమి ఏడవలేదు, మామూలుగానే సమాధానం చెప్తున్నాడు.
మరి ఇది ప్యాచ్ వర్క్ అయిందా immanuel రీతు మధ్య ఏమన్నా?
ఆ ప్యాచ్ వర్క్ ఏం కాదు కానీ కూర్చొని మాట్లాడుకున్నారు వాళ్ళు వాళ్ళు. కానీ ఆ అమ్మాయి ఎంత చక్కగా తప్పుని కూడా నేను చేసింది నీకు ఒప్పే అని ఎంత చక్కగా చెప్తుంది. మేము అంతే ఆలోచిస్తున్నాం, నిజమేనా, ఆహా అట్లానా అని చెప్పేసి.
మన మన immanuel నమ్మాడా?
ఆ నమ్మట్లేదు కదా అబ్బాయి. అబ్బాయి చెప్పడానికి ప్రయత్నిస్తే అమ్మాయి వినట్లేదు. నువ్వు నాకు దూరం అయిపోయావు, నువ్వే నాతో మాట్లాడట్లేదు అని చెప్పేసి అబ్బాయిని కార్నర్ చేస్తుంది. ఆ అబ్బాయి చెప్పేది అసలు నువ్వు ఒకసారి ఆలోచించుకో, నువ్వు ఒకసారి అంటే నువ్వు దూరం అయిపోయావు కాబట్టి వాళ్ళకి నేను దగ్గర అయ్యాను, నేను వాళ్ళతో మాట్లాడడానికి అలవాటు పడ్డాను అని చెప్పి ఒక బయటికి అలా చూపించడానికి ప్రయత్నాలు చేసింది రీతు.
ఓకే. మన
కానీ అసలైన విషయం ఏంటి, స్టార్టింగ్ నుంచి మన అందరికీ తెలిసిన విషయమే, వాళ్ళు క్లోజ్, బయట ఇక్కడికి వచ్చిన కూడా బానే ఉన్నారు. కానీ ఆ అమ్మాయి లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి.
ఓ ఒకటి ఒకటి మాత్రం పక్కా చెప్తాను, కొంత ఆ లగ్జరీ అంటే కొంత గురించి అవకాశాలు తను ఇక్కడ పాపం ఉండలేకపోతుంది. ఆ తిండి విషయంలో కావచ్చు, చాలా విషయాల్లో అమ్మాయి కొంత పాపం ఇబ్బంది ఉంది. అక్కడికి వెళ్ళాలనే కోరిక అయితే ఉంది. ఆ దానికోసం ఆ అమ్మాయి కొన్ని ప్రయత్నాలు చేస్తుంది, అది ఏదైనా కావచ్చు. అక్కడ మాత్రం ఒప్పుకోవాలి. ముఖ్యంగా ఫుడ్ దగ్గర తను పాపం చాలా ఎమోషనల్ అయ్యింది అనిపించింది నాకైతే.
అవును, మనమే చెప్పాం కదండి చాలా సార్లు, పాపం అమ్మాయి అడుగుతుంటే బాగా జాలేసిందని, లేకపోతే వాళ్ళందరూ తిడుతుంటే ఈ అమ్మాయికి తినాలనిపిస్తుందని బాధపడిందని మనమే చెప్పుకున్నాం దాని గురించి.
మొత్తాన్ని బిగ్ బాస్ సెలబ్రిటీలను అయితే కామన్ మ్యాన్ చేసి పారేశాడు.
ఆ నిజమే ఆ మాట.
ఇక తర్వాత మన సంజన గారు ఏం చేస్తున్నారు నైట్?
సంజన గారు నైట్ ఇట్లా పాపం సుమన్ శెట్టి గారిని సారీ అన్న, సారీ ఒక చెల్లెల్లా అనుకోండి, లేకపోతే సారీ వంద సార్లు సారీ, అలా కనీసం పాప ఐదు నిమిషాలు చెప్పింది సారీ అలా కాదని. కానీ నిజంగా కూడా ఆమె ఆమె ఆలోచనలు ఆమె చేసే ఎవరు, ఆమె ఒకటే అంటుంది, ఎదురు ఎవరున్నారా ఎవరు లేరా అనేది కాదు నాకు సమస్య, నేను ఏది చేయాలో అది చేస్తా, నేను భయపడే రకం కాదు, నేను ఏదైనా చూపిస్తాను. నిన్న నైట్ కూడా చెప్పాను రివ్యూలో, ఇవాళ మళ్ళీ చెప్పాలనిపిస్తుంది. immanuel అడుగుతాడు, మీకు మమ్మీ నీకు క్యాప్టెన్సీ బ్యా ఇది లే బ్యాండ్ లేకపోతే ఏదో లా ఉంది మమ్మీ అంటే, అరే వద్దురా చాలా బరువుగా ఉందిరా, రేపటి నుంచి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయిరా నాకు, నేను అవి చెయ్యాలరా అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అయితే చక్కగా
ఏదో సినిమా ఉంటది, చిత్రమా దయ్యం సినిమా, అందులో అందరూ చనిపోవడానికి ఇంటికి వెళ్తారు చూసావా, అక్క నువ్వు మళ్ళీ వచ్చావా అక్క అని చెప్పేసి ఒక ఏదో సినిమా, ఆ ప్రేమ కథ చిత్రం, అందులో పేరు సప్తగిరి అనుకుంటా, అక్క నువ్వు వచ్చావా అంటాడు.
ప్రేమ కథ చిత్రం. ఆ
అట్లానే ఈ సీజన్ లో ఆ సంజన సంజన గారి చీర కడితే అక్క నువ్వు చీర కట్టావా,
అక్కొచ్చిందో ఇవాళ అయిపోయాము ఇవాళ అయిపోయాము అని అనుకుంటా ఉన్నాడు.
ఆమె చాలా ఫ్యూరియస్ గా ఉంటున్నారు. ఆ ఒక రకంగా చెప్పాలంటే ఆమె చాలా డేర్ డేర్ కనపడుతుంది అక్కడ, చాలా ఫ్యూరియస్ గా ఉంటున్నారు, చేస్తున్నారు. కానీ ఆమె వాళ్ళు చేసిన రెండు పనులు తెలిసి చేసిందా తెలియక చేసిందా నాకు తెలియదు. ఒకటి, ఆ సుమన్ శెట్టి దగ్గరికి వెళ్ళటం, ఫ్యూరియస్ గా లాగటం, తను కొడుతున్నాడు ఒక విషయాన్ని ఆ తను చెప్పడం, కొడుతున్నాడు ఆయన కొట్టద్దు అని, తను కోపంగా ఇది ఉన్నాడు, మళ్ళీ మళ్ళీ చెప్పింది. కానీ అక్కడ తన అన్ఎక్స్పెక్టెడ్ ఒక విషయం తను ఊహించాల, ఆ ప్రియా వెంటనే ఎలిమినేట్ చేస్తుంది, నామినేట్ బయటకు పంపిస్తాను ఊహించలే అసలు.
ఆ
తర్వాత వెంటనే రియాక్ట్ అయింది అనుకోమాట, ఇందాక ఎందుకు ఎలిమినేట్ చేసావు అక్కడ, మరి ఆలోచించకుండా ఇక్కడ ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి ఒక మాట అనేది అనమాట. అక్కడ తను కూడా కొంత అక్కడ సంయమనం పాటించినట్టయితే బాగుండేమో, కానీ తన గేమ్ ప్లాన్ అయ్యి ఉండొచ్చు, అది ప్రియా నిరికిద్దాం కొద్దిగా అన్న ప్లాన్ కూడా అయ్యి ఉండొచ్చు అనమాట.
అలాగే
అంటే సంచాలకుడు ప్రియా ఎలా చేస్తుంది, అప్పుడు ఈమె సంజనా గారు చూస్తాను మీకేం తెలియదు అనుకుంటారు. అమ్మో ఆమెకి చాలా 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 తెలివితేటలు ఉన్నాయి.
ఆలోచన ఉంటది.
ఆ చాలా.
అది అది మాత్రం నాకు తెలిసి ఇప్పుడు ఈ సీజన్ లో ఆమె లేకపోతే బోర్ కొట్టేదేమో అని అనిపించింది.
అంటే
ఎగ్జాక్ట్లీ అనిపించింది. ఈ గేమ్ కూడా
ప్రియాలా నేనైతే ప్రియా సీజ లేకపోయినా కూడా బోరు కొట్టేది,
ఆహా ప్రియా సీజన్ లేకపోతే ఏమైందంటే మనకు విరక్తి వచ్చేది జీవితం మీద, లేకపోతే టీవీ ఆఫ్ చేసేవాళ్ళు, అది వేరే విషయం. కానీ సంజన గారు ఇప్పుడు ఈ గేమ్ లో కూడా ఇప్పుడు ఒకవేళ సపోజ్ సంజన గారు లేరని ఒక చెయ్యి అడ్డు పెడదాం, ఇక్కడ ఈమె లేరు ఏం జరిగేది ఇక్కడ అని చెప్పేసి, ఆడేం జరిగేది కాదు.
ఆటలేదు ఇంకా.
వాళ్ళు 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 కూడా అక్కడ కదిలించే వాళ్ళే లేరు, అక్కడ ఉన్న వాళ్ళు ఫ్లోరా కదిలించారు.
కంటెంట్ క్రియేట్ చేయగలుగుతున్న ఆమె సత్తాని నో డౌట్. కానీ కంటెంట్ క్రియేట్ చేస్తుంది తెలుగుగా అంటే చాలా మందికి అర్థం అర్థం కావట్లా మైండ్ గేమ్.
అవును
ఇప్పుడు ఇందాక అంత ఫ్యూరియస్ గా ఆడటానికి రెండు కారణాలు ఉన్నాయి. తన ఆట చూపించుకోవడానికి, సంచాలకుని ఎక్స్ప్లోర్ చేయడానికి, సంచాలకుడిగా ఉన్న వ్యక్తిని కొంత ఇచ్చేయడానికి అనమాట. అందులో ఆమె సక్సెస్ కూడా అయ్యింది.
అవును.
భలే పాయింట్ పట్టుకుంటుంది. ఫస్ట్ నువ్వు కౌంట్ చేస్తానన్నావు, తర్వాత నువ్వు కౌంట్ చేయట్లేదు, నువ్వు క్లియర్ గా రీతుకు సపోర్ట్ చేస్తున్నావు అని ఒక విషయాన్ని చాలా హైలైట్ చేసి చెప్పింది అనమాట.
అదే కాదండి, చాలా పాయింట్స్ అమ్మాయికి సపోర్టింగ్ గా మార్చేసేసారు వీళ్ళు. అమ్మాయి రీతు గట్టిగా మెడకి ఇలా పట్టుకుని ఇలా వెనక్కి లాగేసింది, ఆమె బాగా హట్ అయింది. హట్ అయింది అని చెప్పేసి ఆమె చెప్పారు, నాకు దెబ్బ తగిలి నాకు ఇలా గీసుకుపోయింది, గట్టి గట్టిగా అరిచారు, అంతా అయిపోయింది ఓకే. అది డిఫెండింగ్ అని చెప్పింది అమ్మాయి, క్లియర్ గా డిఫెండింగ్. కానీ సుమన్ గారు చేసింది కూడా డిఫెండింగే, కాకపోతే ఏంటంటే చేయి తీసేస్తారని చెప్పేసి మనం ఇట్లా ఇట్లా అంటాం కాబట్టి చేతి మీద ఇట్లా అన్నారు. అది లాస్ట్ లో అయితే ఆమె తీసేటప్పుడు కొట్టింది మాత్రం చేతి మీద కూడా కాదు. కానీ కానీ అక్కడ ఏం చేశారు, మార్చుకున్నారు కదా, అది డిఫెండింగ్ అంటున్నారు, లేదంటే ఇది కొట్టామని అంటున్నారు. ఇలా రెండు వర్డ్స్ వచ్చినాయిగా.
అంటే ఈమె కూడా ఎల్లి బాగా ఇదిగా వెళ్తుంది, అగ్రెసివ్గా వెళ్తుంది, ఫిజికల్ అవుతుంది.
అవును
ఒక్కసారి ఫిజికల్ అయినప్పుడు ఇంక కంప్లైంట్ చేయకూడదు, ఎందుకంటే జరుగుతూ ఉంటాయి.
అవును.
సంజనా గారు అక్కడ కావాలని ఎక్స్ప్లోర్ చేశారు అంతే,
వాళ్ళు ఏమన్నారు, మీకు దెబ్బలు తగులుతున్నాయి అంటే మీరు ఆడమాకండి, ఆడమాకండి, మీకు దెబ్బలు తగులుతున్నాయి, దెబ్బలు తగులుతున్నాయి ఆడ ఆడకుండా కూర్చోడానికి కాదు, దెబ్బలు తగులుతున్నాయి అన్న విషయాన్ని తెలియజేస్తూ ఆడటానికి.
అంతే సింపుల్, తప్పేం లేదు. అట్లా అని కాదుగా, అక్కడ ఏం చేస్తున్నారంటే ఆమె సంచాలకుని పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టుకుని గేమ్ ఆడారు అంతే.
అదే మరి, అంతే మరి, అంతే మరి.
వాళ్ళు ఇరికించడానికి ట్రై చేశారు అక్కడ.
అలాగే రీతు ఇంకో ఈ విషయంలో కూడా ఏడుస్తుంది. సుమన్ మరి విషయంలో కూడా సుమన్ రాగానే నేను నిన్నే అన్నా అనుకున్నానన్నా, నువ్వే నన్ను ఇలా చేసావు, నువ్వే నన్ను అలా చేసావు, నువ్వు నన్ను హెల్ప్ చేయలేదు, నువ్వు సపోర్ట్ చేస్తావు అనుకున్నాను, నువ్వు సపోర్ట్ చేయలేదు అని చెప్పి చాలా బాధపడింది, ఆ చాలా బాగా ఏడ్చిద్ది. కానీ అది మనకి
అంటే అక్కడ ఏమంటాడంటే నేను గ్రూప్ గేమ్ అన్నావమ్మా నువ్వు అంటే అనలేదు అనలేదు అంటది. నేను గ్రూప్ గేమ్ అన్నావమ్మా అంటాడు. మిగతా అడిగిద్ది ఎక్కడ గ్రూప్ గేమ్ అనలేదు సపోర్ట్ చేస్తున్నావు అంటే అనిందా గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని సపోర్ట్ గా
లేదనుకున్నా, గ్రూప్ గా అనలేదు, కానీ నీకు ఇంత సపోర్ట్ చేసి ఆడావు, నువ్వు సపోర్ట్ తీసుకుని ఆడావు అని మాత్రమే అనింది.
ముగ్గురు ముగ్గురు నీకు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి
సపోర్ట్ తీసుకుని ఆడా. మేబీ ఒకసారి నోరు జారి అసలు ఏం ఆడాడు కూడా అనింది, ఏం ఆడాడు ఆ మాట మాత్రం వాళ్ళు అడుగుతారు, నువ్వు అన్నావు ఆ మాట.
అలా అలా అని కూడా మళ్ళీ తర్వాత మళ్ళీ మన పేరు చెప్పింది.
ఆ?
లాస్ట్‌లో?
ఆహా, మీరందరూ అను- నా ఒక్కదాని పేరు నేను అన్నానని చెప్పేసి మరి అది ఎవరిది కనుక్కోకుండా ముందు చెప్పేశారు అనేది. తర్వాత మీరు ము- నువ్వు ముందు immanuel అన్నావు కదా, ఇప్పుడు ఎందుకు రాముగా మార్చుకున్నావు అని చెప్పేసి అడిగి సరే అందరూ ఇలా అన్నారు.
అంటే ఇక్కడ ఆమె కూడా స్ట్రాటజీ చేసింది. అందు మధ్యలో ప్రియాను తే- సీత అడుగుతారు ఏమనంటే, నువ్వు ఎందుకు మళ్ళీ మా- మాట మారుస్తున్నావు, అసలు డెసిషన్ తీసుకోలేకపోతున్నావు, ఎంత వర్స్ట్గా ఉంది కదా అని. నేను నీతో మాట్లాడతలేదు, మేము మాట్లాడుకుంటాం అని చెప్పింది. ఇందులో ఇక్కడ రీతుకున్న ఆలోచన చెప్తాను చూడండి. ఫస్ట్ తను రాము అని చెప్పింది. ఎందుకు చెప్పిందంటే అసలు అక్కడ ఎంతమంది రాముని సపోర్ట్ చేస్తారు immanuel కాకుండా. అంటే ఏంటి, immanuel ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి, అయ్యా నువ్వు పెద్ద అనుకుంటున్నావేమో ఇక్కడ ఎవరు నీకు సపోర్ట్ చేయట్లేదు అని చూస్తే ట్రై చేసింది అనమాట.
అలా ఏం కాదు, ఎందుకనంటే ఆటోమేటిక్ గా ఆటలో సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా immanuel కి సపోర్ట్ చేస్తారు కదా.
తర్వాత కానీ కరెక్ట్ ఎక్కడో చోట రాము గురించి కూడా చెప్తారు అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళింది.
ఇప్పుడు స-
లేదు చివర్లో మళ్ళీ నేను immanuel చెప్పాలన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే వెళ్ళిందేమో, ఏదో స్ట్రాటజీ ఫాలో అయ్యింది అక్కడ.
సంజన గాని సపోర్ట్ చేసిన వాళ్ళు, ఫ్లోరా గాని, అలాగే సపోర్ట్ చేసిన వాళ్ళు సుమన్ శెట్టి గాని, ఆ ఆ వాళ్ళ ముగ్గురు, ఇంకోటి ఎటు Tanuja తెలిసిందే, వీళ్ళు నలుగురు కూడా immanuel పేరే చెప్పారు.
ఆ స- సరే ఆ అదే మాట వాళ్ళ చేత చెప్పించడానికి కూడా ఆ స్ట్రాటజీ ఫాలో అయి ఉండొచ్చు. ఫస్ట్ లో నేను రాము చెప్పేస్తే మిగతా వాళ్ళందరూ immanuel పేరు చెప్తారు. క్లియర్ కట్ ఆడియన్స్ తెలుస్తుంది ఎంతమంది immanuel కి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ అని ఒక ఇన్ఫర్మేషన్ ఇది చేయడానికి ఇటు అంటే ఆల్రెడీ కనపడుతుంది అక్కడ, నో డౌట్. ఇంకోసారి చెప్పించే ప్రయత్నం కూడా చేస్తుండొచ్చు అనమాట.
అవును అవును. అలాగే immanuel Ritu మాట్లాడుకునే విధానం ఏదైతే ఉందో, రీతు ఏదైతే చెప్పాలనుకుంటున్నావు, నువ్వు స్ప్లిట్ చేసా, నిన్ను నేను కావాల నువ్వు నన్ను కావాలనే ఓడించావని అబ్బాయి అడుగుతుంటే, నేను ఎక్కడ నిన్ను ఇచ్చేసాను, నువ్వు రెండు సార్లు స్ప్లిట్ చేసావు, అయినా కానీ నేను చేయలేదు చేయలేదని చెప్పి ఓటర్ ఇచ్చాను, కానీ నువ్వు చేసావు అదంటే నేను చేయలేదమ్మా, ఇలా చేతులు తీసుకునేటప్పుడు ఇలా ఇది అవటం స్ప్లిట్ కాదు, ఇలా వేయటం అన్నది స్ప్లిట్ అని అబ్బాయి ఏదో ఎక్స్ప్లెయిన్ చేశాడు దాని గురించి. అలాగే ఫ్రెండ్స్ గురించి కూడా బయట మేము ఎంత ఇదిగా ఉన్నాం, నువ్వు ఇక్కడికి వచ్చి దూరం అయిపోయావు అంటే ఈ అబ్బాయి వర్జన్ ఈ అబ్బాయి క్లియర్ గానే చెప్తున్నాడు immanuel ఇలాగా, కానీ అమ్మాయి ఆగు నువ్వు నేను చెప్పేది నేను చెప్పేది అబ్బాయి మాట్లాడకుండా గట్టి గట్టిగా మాట్లాడుతుంది, గట్టి గట్టిగా అరుస్తుంది, నువ్వు నన్ను ఇచ్చేయలేకపోతే నేను ఎక్క- ఎక్కడికి వెళ్ళాలి, ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఇంకో మాట కూడా అనిద్ది అమ్మాయి, నాకు అది కరెక్టా రాంగా అన్నది అయితే నాకు అర్థం కాలేదు, కానీ ఆ, నాకు అసలు వెళ్ళాలని లేదు, మనం ఇద్దరం గనక ఆగిపోదాము, మనం ఇద్దరం గనక వెళ్తే ఇక్కడ ఇ- ఇటువైపు సపోర్ట్ ఉండదు, ఆ ఫిజికల్ గా సపోర్ట్ ఉండదు అని చెప్పేసి అన్నా నేను, రాము నేను ఆగిపోదాం అని అనుకున్నాను అని చెప్పేసి immanuel అంటాడు. మరి ఆగిపోయాలను వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు కదా, మరి వేరే వాళ్ళకు నేను అంత డెస్పరేట్ గా ఉన్నాను కదా వెళ్ళటానికి, నాకెందుకు అవకాశం ఇవ్వలేదు, నేను వెళ్ళేదాన్ని కదా, నాకు సపోర్ట్ చేయాల్సింది కదా అని చెప్పేసి అడిగి దోషణ. ఆ మాట అమ్మాయి అడిగిన మాట వాస్తవమే, కరెక్టే అమ్మాయి అడిగిన. కానీ ఆ అబ్బాయి ఏమంటాడంటే, నిజమే నీకు ఆలోచన ఉంది నువ్వు వెళ్తాను, కానీ అలా అని నే- నేను నా ఆటను పోగొట్టుకోనుగా, నేను ఆట ఆడకుండా నేను రీతుడికి ఇచ్చేస్తాను అని చెప్పి నేను చెయ్యనుగా.
అలా అలా అలాంటప్పుడు అలాంటప్పుడు ఈ స్టేట్మెంట్ పాస్ చేయకూడదు immanuel. మరి ఏమని నేను ఇలా అలా వెళ్ళకూడదు అనుకున్నాను మాట చెప్పకూడదు.
ఏమని
ఇంకా నువ్వు ఆ ఆ అమ్మాయికి నేనే
ఎవరికి? ఆహా, ఆ విషయము అందరితో చెప్తాడు గ్రూప్ లో ఉన్న వాళ్ళందరికీ.
అదే అన్నా చెప్తాడు, కానీ ఆట ఆడాలని నిర్ణయించుకున్నప్పుడు ఇంకా అసలు ఆ స్టేట్మెంట్కి వాల్యూ లేదు అక్కడ. నువ్వు ఎప్పుడు నేను ఆట ఆడను ఫస్ట్ నుండి గివప్ ఇచ్చేసేసి వేరే వాళ్ళకి అవకాశం ఇస్తే నీ స్టేట్మెంట్కి విలువ ఉంటుంది. నువ్వు అక్కడ స్టేట్మెంట్ పాస్ చేసి ఆడటానికి వచ్చాను అంటే దానికి విలువే ఉంటది అంటున్నా నేను.
స్టేట్మెంట్ పాస్ చేసి ఆడటానికి రాలా, మధ్యలో ఇలా వీళ్ళ జరుగు ఇలా రౌండ్స్ జరిగేటప్పుడు తన దగ్గరికి వెళ్ళి చెప్తాడు రాముకి, అరే మనం ఆగిపోతాము, మనం ఎందుకంటే ఇక్కడ లేకపోతే ఎవరు కూడా ఇక్కడ ఒక దీనికి సపోర్ట్ ఉండదు ఈ టీమ్ కి, మనం ఎవరో ఒకళ్ళు ఇచ్చేస్తే ఎవరో ఒకరు చేద్దాం అనుకున్న ఆలోచన చేశాడు. కానీ ఈ అబ్బాయి ఆ అమ్మాయి ఎప్పుడు తీసు మొత్తం సరే వీడైనా వెళ్తాడు నేను ఇక్కడ ఉందామన్న ఒక ఆలోచనతో రాముకి సపోర్ట్ గా చేస్తారు. అక్కడ అది కూడా అయిపోయిన తర్వాత ఎంత ఎంత సపోర్ట్ చేసినా ఎంత ఇచ్చేసినా ఆడకుండా ఉండలేరు, కంపల్సరీగా ఆడాలి. ఎందుకంటే రేపు నాకు సార్ అడుగుతారు, అలాగే ఆడియన్స్ కూడా అదేంటి గివ్ అప్ ఇప్పుడు కూడా చాలా మంది అంటున్నారు ఏమని, ఎందుకని immanuel సైలెంట్ గా ఉన్నాడు, ఎందుకు ఆడలేదు, ఎందుకు లాక్కోలేదు అని అడుగుతున్నారు. అడిగే జనాలు కూడా ఉన్నారు. నువ్వు ఎంత సపోర్ట్ గా నిలబడి ఆ ఏం చేయకపోయినా పర్లేదు నేను నేను డిఫెండ్ చేసుకున్నాను, అది కూడా ఆటే, అది కూడా ఆటే కాదనట్లా. కానీ అది ఇంకో రకంగా ఉండేదేమో, లాక్కుంటే ఇంకో రకంగా వెళ్ళేదేమో గేమ్, ఇంకా హైలైట్ అయ్యేదేమో గేమ్, అది కూడా కరెక్టే కదా. అక్కడ కొద్దిగా ఇదయ్యాడేమో immanuel అనిపించింది. కానీ సపోర్ట్ అన్నది ఆ అమ్మాయికి ఎవరైతే రీతు కోరుకుంటుందో, ఆ సరే నువ్వు కోరుకుంటున్నావు కదా కూర్చొని మాట్లాడుకుని ఎట్లా వాళ్ళు ఇచ్చేసుకుని అయిపోయి అయిపోయి. ఇంకో విషయం తెలుసా, సుమన్ శెట్టి గారు కూడా అనుకున్నారు వెళ్ళాలని, వెళ్ళాలని ఎవరికైనా ఉంటది. ఎందుకంటే ఈ ఇప్పుడు క్యాప్టెన్ అయ్యారు అనుకోండి ఒక వారం, అది ఇప్పుడు పర్మనెంట్ ఓనర్ అంటే కంటిన్యూ ఇంక అక్కడే వాళ్ళది, వాళ్ళు ఫుడ్ తినలేకపోతున్నారు, వాళ్ళు సరిగ్గా ఉండలేకపోతున్నారు, వాళ్ళకి ఇష్టమైంది వండించుకోలేకపోతున్నారు, అన్ని జరుగుతూ ఉన్నాయి కదా. కానీ ముందు చేయాల్సిందంటే బిగ్ బాస్ పిల్లని వాళ్ళని ముందు కలిపేయాల్సి చేయాలి అర్జెంట్ గా. ఈ శనివారం నాకు సార్ మాత్రం ముందు ఎట్లా అట్లా ఎవరో ఒకరు ఫోన్ చేసి చెప్పండి ముద్దరిని కలిపేసేయమని చెప్పి.
నువ్వే నువ్వే షార్ట్ చేసి వైరల్ చేయమను,
అదే నేను చేస్తా, రేపు పొద్దున్న చేస్తా షార్ట్ చేసి దాన్ని హాట్ స్టార్ వాళ్ళకి లేకపోతే జియో హాట్ స్టార్ వాళ్ళకి,
ట్యాగ్ చేయమను. లేక లేకపోతే ఒక పని చేయి, నేను ఒక ఐడియా ఇస్తాను. నేను ఒక రోజు భోజనం చేసి పంపిస్తాను సార్, కన్ఫామ్గా నా చేతి వంట తింటారు అని చెప్పేసి ఈ అవకాశం మాకు ఇవ్వండి అని చెప్పేసి ఏం చేయి చూద్దాం. ఏం కాదు, ఆ హౌస్లో ఉన్న టెనెంట్స్కి సో మా తరపున మేము ఆ ఫుడ్ పంపిస్తాము, మాకు అవకాశం ఇవ్వండి, ఒక రోజు మా మేము మా ఫుడ్ పంపిస్తాము, మేము చేసి పంపిస్తాము, అవకాశం ఇస్తారా బిగ్ బాస్ అని చెప్పేసి ఓ వీడియో చేయి.
ఏ హౌస్ లో వాళ్ళకా? అప్పుడు ఏం తెలుసా, వాళ్ళు ఫుట్బాల్ తీసుకుని కొట్టినట్టు కొడతారు.
వాడు కొడతారా యాక్సెప్ట్ అనవసరం, నీకు పాజిటివ్ కన్సర్న్ అనిపించింది, నేను చేసి పంపిస్తాను, పంపిస్తారా ఒక రోజు ఫుడ్ తినిపించే మాకు మాకు అవకాశం ఏమైనా వీడియో చేసి వద్దాం, అసలు ఏదైతే అది అయ్యింది ట్యాగ్ చేయమని చెప్పి అందరినీ.
నేనే నేనేం ట్యాగ్ చేస్తానన్నా, మీరేం ట్యాగ్ చేస్తామన్నా, అసలు ఇదేదో జరిగిద్ది కొద్దో గొప్ప ఇలా మార్చమని మీరు మీరు చెప్పింది జరిగిద్దా?
మీరు చెయ్యి, నువ్వు నువ్వు చెయ్యి అసలు ఎందుకు ఆ బాగుంటది, తప్పే దానిలో?
ఏ సీజన్ లో అయినా జరిగిందా? సరే చేస్తా, మీ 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 సాటిస్ఫాక్షన్ కూడా అది కూడా చేస్తానే కాదు.
ఆ! టెనెంట్స్‌కి నేను ఫుడ్ చేసి పంపిస్తాను. అంతే. ఒక రోజు ఫుడ్ చేసి పంపిస్తాను. మా అవకాశం మాకివ్వండి. ఆడియన్స్ తరపున ఫుడ్ వస్తది అని ఒక చిన్న నాగసారికి ట్యాగ్ చెయ్యి.
ఉమ్.
ఇటు కూడా ట్యాగ్ చేసి పెట్టేసేయి.
ఉమ్.
థంబ్‌నెయిల్ మీద పెట్టేసేయి.
అంత సీన్ నాకుందంటారా, మనకుందంటారా?
చూద్దాం. ఏం పని నువ్వు చెయ్యి. వెళ్తే వెళ్ళింది, లేకపోతే లేదు. తప్పేముంది దాంట్లో?
అదే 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 అలాగే చేద్దాంలేండి.
హ్మ్.
సో ఇలా జరిగిందండి. రేపు నాకు సార్ ఏం అడుగుతారు, రేపు నాకు సార్ ఎవరిని కార్నర్ చేస్తారు, అదే కార్నర్ అంటే ఎవరిని క్వశ్చన్స్ చేస్తారు, ఎవరికి బాగా భర్త పూజ జరుగుతుందో చూద్దాము. ఆ రేపటిదాకా వెయిట్ చేయాల్సిందే, ఇంకేం చేయాల్సిందే లేదు, ఎందుకంటే లైవ్ ఆగిపోయింది కాబట్టి. మళ్ళీ రేపు సాయంత్రం మాట్లాడుకుందాము, అలాగే ప్రోమోస్ కి కూడా మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.